హాయ్, హలో, నమస్తే, welcome to QubeTV. నేను మీ యాంకర్ అన్న. సో ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ రామ్ గోపాల్ గారు మనతో ఉన్నారు. వారి మాటలు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
బాగున్నారా సార్?
Thank you.
<laughs> So చాలా డేస్ అయింది, ఎలా ఉన్నారు సార్?
Fine I'm.
Sir చూస్తున్నాము డే టు డే అంటే డే టు డే లైఫ్లో సో చాలా మందిని చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా స్త్రీలలో చేయాలని ఆశ కలగకుండా కూడా చేస్తూ ఉంటారు. అంటే అలాంటి సందర్భాలలో ఏదైనా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి అంటారా?
చాలా ఉంటాయి. మీరు అడిగేది ఏంటంటే అమ్మాయిలకు డిజైర్ తక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయా? చాలా ఉంటాయి.
ఓకే.
అబ్బాయికి ఒక సైకిల్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ ఒకలాగా ఉంటాడు, మధ్యాహ్నం ఒకలాగా ఉంటాడు, రాత్రి ఒకలాగా ఉంటాడు. అమ్మాయికి సైకిల్ నెలకు ఉంటుంది. మెన్సెస్ వచ్చినప్పుడు ఒకలాగా ఉంటారు, తర్వాత ఫిఫ్త్ డే నాడు ఒకలాగా ఉంటారు, 10th day నాడు ఇంకోలాగా ఉంటారు.
ఓకే. ఓకే. ఓకే.
సో వాళ్ళకు మంత్లీ అయితే వీళ్ళకు డైలీ సైకిల్ ఉంటుంది.
అబ్బాయిలకి.
అబ్బాయిలకు డైలీ సైకిల్ ఉంటుంది, అమ్మాయిలు. తర్వాత మన చాలా సంవత్సరాలు మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి మేల్ డామినేటెడ్ సొసైటీగా మారిపోయింది. సో అమ్మాయిలకు డిజైర్ ఉందా, వాళ్ళు మనుషులా కాదా? ఇప్పుడు కొన్ని కంట్రీస్లో అయితే ఓటు హక్కు కూడా అవి ఇద్దరు అమ్మాయిలు లేదా ఒక అబ్బాయి, ఒక అబ్బాయికి ఓటు హక్కు ఉంటే ఇద్దరు అమ్మాయిలు చెప్తే కానీ ఎవిడెన్స్ అది తీసుకోరు. మన ఇండియాలో అది లేదు. ఇండియాలో అబ్బాయి అమ్మాయి ఎవరు చెప్పినా ఈక్వలే, కానీ అట్లా.
అవును.
So they are all suppressed. ఈ జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్ సప్రెషన్ వచ్చేసరికి they have become less expressive. Fortunately ఎప్పుడైతే IT industry వచ్చిందో మళ్ళీ కొంత లిబరలైజేషన్ వచ్చేసి అమ్మాయిలు కూడా జాబ్ చేయడం
ఎస్. అవును.
ఇవన్నీ చేయడం వల్ల సొసైటీలో చాలామంది అమ్మాయిలు ఉద్యోగాలకు వెళ్ళడం జరగడం వల్ల ఇప్పుడు they have become expressive.
Yes.
అయితే యూజువల్గా చిన్నప్పటి నుంచి వాళ్ళకు ఆ పెంపకంలోనే ఎక్స్ప్రెషన్ రాకుండా ఉండేందుకు వీళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు అందరూ పెంచి అలా పెంచుతారు. పొరపాటున వాళ్ళకు ఒకవేళ ఆలోచన వచ్చినా it is not acceptable by the society అని వాళ్ళు కూడా దాన్ని సప్రెస్ చేసుకుంటారు. తర్వాత ఇంకోటి ఏంటంటే అందరూ అనుకుంటారు అమ్మాయిలు కొంచెం పొట్టి డ్రెస్లు వేసుకుంటే శివ కాదు.
అవి అంటూ ఉంటారు. అవును.
It's a misunderstanding.
Yes.
అమ్మాయి పొట్టి డ్రెస్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. That does not mean that she invites all men.
అంటే తన బాడీలో ఉన్న తన పార్ట్స్ అన్ని ఎక్స్ప్రెసివ్గా అంటే చూపించుకోవాలి. సో అంటే రెడీగా ఉంది అన్నట్టు కూడా.
అట్లని కాదు, ఇప్పుడు ఇన్హరెంట్గా ఈ మేల్స్ కానీ ఫిమేల్స్ కానీ కొన్ని రకమైనటువంటి కెమికల్స్ బాడీలో ఉంటాయి, వాటిని హార్మోన్స్ అంటారు.
ఎస్, అవును, హార్మోన్స్.
ఈ హార్మోన్స్ వల్ల వాళ్ళ వాళ్ళ కొన్ని బిహేవియర్స్ ఉంటాయి. అయినంత మాత్రాన ఆ అమ్మాయి చెడ్డదనో, చిన్న బట్టలు వేసుకున్నది కనుక she not chaste అనో, నిండా కొంగు కప్పుకున్నది కనుక ఈమె చాలా గొప్పదనో అనుకోవడం పొరపాటు.
Okay.
Because of the liberalization వాళ్ళకి కావాల్సిన డ్రెస్ వేసుకుంటారు. ఇప్పుడు యూజువల్గా అమ్మాయిలకు అబ్బాయిలకు తేడా ఎక్కడ వస్తుందంటే, చిన్నపిల్లలు కూడా అమ్మాయిలు రోజు పొద్దు నుంచి సాయంకాలం వరకు 4 సార్లు గౌన్ మార్చుకుంటారు, బొట్టు మారుస్తారు, జుట్టు మారుస్తారు. అబ్బాయిలకు పొద్దున ఒక డ్రెస్ వేస్తే మళ్ళీ తెల్లారిదాకా అదే డ్రెస్ ఉంటుంది.
<laughs>
సో అబ్బాయిలకు డ్రెస్ కొనుక్కున్నప్పుడు ఏముంటుంది, ఎవరు ప్యాంట్లు కొనుక్కున్నా అనుకోండి, రెండో మూడో రంగులు ఉంటాయి, ఒకటి బ్లాక్, ఇంకోటి brown, ఇంకోటి ఇది.
Black, blue,
అదే అమ్మాయిలు శారీస్ కొనుక్కోవాలనుకోండి, అదొక సముద్రం అది.
different colours. Yes, అవును, వర్ణించలేనిది.
దాన్ని నల్లటి చీరకు ఎర్రంచు కావాలి, ఎర్రంచుకు పచ్చ ఇంకేదో కావాలి, ఇట్లా డిఫరెంట్ థింగ్స్ ఉంటాయి.
<laughs>
సో అమ్మాయిలది ఇన్హరెంట్, వాళ్ళ ఇండియాలోనే కాదు ఏ దేశంలో కూడా వాళ్ళు they are totally వాళ్ళ హార్మోన్స్ డిఫరెంట్, వాళ్ళ డిఫరెంట్. అఫ్కోర్స్ ఇవన్నీ ఉన్నప్పుడు ఈ డిజైర్ అనేది సహజంగా యూత్ఫుల్గా ఉన్నప్పుడు డిజైర్స్ అందరికీ ఉంటాయి, బట్ వాళ్ళు సప్రెస్ చేసుకుంటారు. చాలా కొద్దిమంది ఓపెన్గా చెప్తారు. ఓపెన్గా చెప్పినప్పుడు మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయన్న భయానికి they wanted to నర్మగర్భంగా చెప్తారు. ఒక్కోసారి వాళ్ళు ఫ్రీక్వెంట్గా ఇలా చేతి అనుకోవడము, లేదా డ్రెస్ సవరించుకోవడము, ఇట్లాంటివి they are all. But అట్లా చేసుకున్నది కనుక ఈ అమ్మాయి నన్ను ఇన్వైట్ చేస్తున్నా అనుకోవడం పొరపాటు.
ఓకే.
అక్కడ పప్పులో కాలేస్తారు. ఏ అమ్మాయి అయినా it's a big Enigma, ఒక పెద్ద సముద్రం. 10 ఏళ్ళు సంసారం చేసిన తర్వాత కూడా అమ్మాయి మనసులో ఏముందో వాడికి తెలియదు.
ఓకే.
కనుక ఈ అమ్మాయి ఇట్లాంటిది, ఆ అమ్మాయి అట్లాంటిది అని ఒక జడ్జి చేయడం అనేది పొరపాటు.
జడ్జ్ చేయలేమంటారు మనం. ఓకే.
అందరూ గొప్పవాళ్ళు, అందరూ మహాతల్లులే. మనం వాళ్ళు చెడ్డవాళ్ళు, వాళ్ళు పెట్ట ఈవెన్ ప్రాస్టిట్యూట్స్ పాపం వాళ్ళు డబ్బు కోసమని వాళ్ళు శరీరాన్ని అమ్ముకుంటారు, వాళ్ళకు కూడా మనస్సు ఉంటుంది, వాళ్ళకు కూడా ఎన్నో ఉంటాయి.
అలా. ఎస్.
సో వాళ్ళు డబ్బులకు ఇచ్చినంత మాత్రాన వాళ్ళు ఎవరు ప్రతి వాళ్ళతోటి వాళ్ళు శృంగారంలో ఈక్వల్గా పాల్గొంటారనో, లేకుంటే వాళ్ళు అందరూ అంత ఉత్సాహం చూపెడతారనో అనుకోవడం పొరపాటు. సో వాళ్లకు యూజువల్గా ఎస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువ ఉన్నప్పుడు డిజైర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఇలాంటివి.
నేచర్ ఏంటంటే అమ్మాయిలు are design to conceive. మగవాళ్ళు ఎంత కష్టపడ్డా ప్రెగ్నెంట్ కాలేరు.
అవును.
బట్ మగవాళ్ళు లేకుండా ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీ రావచ్చు ఈ కాలంలో.
ఓకే.
ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అని అవన్నీ ఏవో ఉంటాయి.
యెస్. అవును. అవును.
కానీ ఒక ఆడకూతురు లేకుండా ఎవడు ప్రెగ్నెన్సీ తీసుకురాలేడు.
హ్మ్.
ఓకే, ఈ ప్రెగ్నెన్సీ రావడం కోసమని భగవంతుడు ఏంటంటే మెన్సెస్ వచ్చిన ఫస్ట్ ఫ్యూ డేస్ వాళ్ళకు ఎస్ట్రోజన్ అనే హార్మోన్ కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
దానివల్ల వాళ్ళకు సెక్స్లో ఇండల్జ్ కావాలనే డిజైర్స్ అవి ఉంటాయి.
ఓకే.
ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చిందంటే ఆ ప్రెగ్నెన్సీ పడిపోకుండా ఉండేందుకు ప్రొజెస్టిరాన్ అనే హార్మోన్ బాడీలో ఎక్కువ తయారవుతుంది.
హ్మ్.
అది డిజైర్ను తక్కువ చేస్తుంది, ఎందుకంటే అప్పుడు డిజైర్ అవసరం లేదు.
Okay.
This is the natural cycle.
హ్మ్.
ఇప్పుడు పశువులకు ఏమిటంటే కేవలం ఒక సీజన్లో మాత్రమే అవి కన్సీవ్ అవుతాయి. ఇప్పుడు కుక్కలకు ఏదో చిత్తకార్తె అంటారు, ఆ టైంలో మాత్రమే అవి కలుస్తాయి.
అవును.
హ్యూమన్ బీయింగ్స్ అలా కాదు, 365 డేస్ కూడా for enjoyment they can have it.
yes. అవును.
కానీ స్టిల్ వాళ్ళ మీద హార్మోనల్ ఎఫెక్ట్స్ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
చాలామంది అనుకుంటారు శృంగారం అనేది పెట్రోల్ బంక్ బిజినెస్ లాంటిది, రాగానే లేవట్టేసి లోపలికి నాజిల్ పెట్టేసి లోపల ఉన్న డీజిల్ పెట్రోల్ ఎంటీ చేసేసుకుంటే వీడి పని అయిపోయింది అనుకుంటారు.
హ్మ్. ఆ!
మరి అమ్మాయి కూడా డిజైర్స్ ఉంటాయి.
యెస్. హ్మ్.
సో
అది చాలా మందికి తెలీదది.
చాలామంది తెలియదు.
యెస్. అవును.
అబ్బాయిది మామూలు బల్బు లాంటిది, స్విచ్ చేయగానే లేస్తుంది.
బల్బు వెలిగిపోద్ది.
చిన్న చిన్న వయసులో సిటీ బస్సులో వెళ్తుంటే అమ్మాయి కొంగు తగిలినా వీడికి ఎరెక్షన్ వస్తుంది.
హ్మ్.
ఆ అమ్మాయి ఎవరో కూడా వీడికి తెలియకపోవచ్చు.
ఆ!
అదే వయసు ఎక్కువైపోతే అది అమ్మాయి న్యూడ్గా వచ్చినా వీడికి ఏమీ లేవకుండా అయిపోతుంది.
Over age. Yes.
Over age effects. So ఈ డిజైర్ అనేది ఆ వయసులో పిల్లల్ని కావాల్సిన వయసు అది.
హ్మ్.
ఇండియాలో ఏమిటంటే వాడికి ఉద్యోగం వచ్చి వాడికి సెటిల్ అయితే కానీ వాడి పెళ్ళి కాదు.
హ్మ్.
సో ఇవన్నీ రావాలంటే 35 ఏళ్ళు 40 ఏళ్ళు రావాలి. ఈ 40 ఏళ్ళు వచ్చేసరికి వాడు అంకుల్ అయిపోతాడు, వానికి పెద్ద బొట్ట వస్తుంది, వానికి బట్టతల వస్తుంది.
పక్కా. హ్మ్. <chuckles> అవును.
సో అమ్మాయిలు వాడికి చేసుకోవడానికి ఇష్టపడరు, లేదా వాడికి నాకన్నా శాలరీ తక్కువ ఉంది, వాడి ఏదో అవన్నీ ఉంటాయి.
ఏదో ఒక మిస్‌అండర్‌స్టాండింగ్ ఏదో ఒకటి అయితూ ఉంటది వాళ్ళ మధ్య. అవును.
కనుక ఇవి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇదివరకు ఈ ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు. అప్పుడు ఏమిటంటే యుక్త వయస్సు 15-16 ఏళ్ళకి అట్లా పెళ్ళిళ్ళు అయ్యేవి, బిలో 20లోనే పెళ్ళిళ్ళు అయిపోయేవి.
అవును.
ఇంకొక ప్రాబ్లం ఏమిటంటే అమ్మాయిలకు 30 తర్వాత పిల్లలు పుట్టడం ఇబ్బంది అవుతుంది.
30 ఇయర్స్ తర్వాత.
30 ఇయర్స్ తర్వాత.
ఓకే. How sir ఎలా?
భగవంతుడి సృష్టి అది. ఇప్పుడు ముసలాళ్ళకు పిల్లల్ని కంటే వాళ్ళు చూసుకోవడం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే తల్లులకు లాంగవిటీ ఉంటుంది.
ఓకే.
సో పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు బాగా స్థిరపడేంత వరకు వీళ్ళు చూసుకుంటారు.
అవును.
ఇప్పుడు చిన్న జోక్ నడుస్తూ ఉంటుంది, పశువులకైతే లేగలు దూడలు అయితే అవి 2-3 ఏళ్లలో పెద్దవైపోతాయి, తల్లి నుంచి దూరం అయిపోతాయి.
అవును. అవును.
ఇప్పుడు మనకి ఏంటంటే వాడు 30 ఏళ్ళు వచ్చినా వాడు ఇంకా తల్లిదండ్రులు పట్టుకునే పేకలాడుతూ ఉంటాడు.
అవును, చూస్తూ ఉన్నాం ఈ జనరేషన్లో.
అలాగే చెప్తారు, పక్షులు అయితే పుట్టగానే కళ్ళు తెరుస్తాయి, పశువులు అయితే పుట్టగానే తెరుస్తాయి.
అవును.
ఈ వీడికి మగవాడికి అయితే పెళ్ళైనాక కూడా కళ్ళు తెరవవు
అంటూ ఉంటారు. అవును. ఆ! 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 అవును.
ఇట్లాంటి జోకులు వస్తుంటాయి.
హ్మ్.
సో ఇది న్యాచురల్గా తల్లికి చిన్న వయసులో పిల్లల్ని కంటే ఆ పిల్లల సంరక్షణ చూసుకునే బాధ్యత ఎక్కువ ఉంటుంది కనుక భగవంతుడి సృష్టిలో 30-35 ఏళ్ళు వచ్చిన తర్వాత పిల్లలు పుట్టే అవకాశాలు తగ్గిస్తాడు.
ఓకే. సో, ఆ ఏజ్‌ల ఫిక్స్ చేశాడనమాట భగవంతుడు.
భగవంతుడు.
ఓకే.